ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల మంది cancer బారిన పడ్డారని 2022 గణాంకాలు తెలిపాయి. 2050 నాటికి 35 కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు 15 లక్షల cancer పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో 100 మంది cancer బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి 8 మందిలో ఒకరికి cancer వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. cancer పై పూర్తి అవగాహన అందించి cancer నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
I cancers అంటే యూజువల్గా ఏదైనా cancer అంటే ఒక అబ్నార్మల్ గ్రోత్ అనమాట. మన బాడీలో ఏదైతే సెల్స్ ఉంటాయో ప్రతి స్ట్రక్చర్కి దానికి అవసరం ఉన్న సెల్స్తోనే అది దాన్ని కాంపోజిషన్ ఉంటుంది అనమాట. సో ఇదే సెల్స్ ఒక ఎగ్జాజరేటెడ్ లెవెల్గా మల్టిప్లై అయిపోయినప్పుడు దాన్ని ఒక ట్యూమర్ లేదంటే cancer అంటాం. సో ఐకి సంబంధించి చూస్తే మనకి డిఫరెంట్ లేయర్స్ అనేది ఉంటాయి. ఫస్ట్ అనాటమీ, ఐది ఏదైతే అనాటమీ అనుకుంటామో అది చూస్తే మనకి ఫస్ట్ నల్లగుడ్డు లేదంటే కార్నియా, దాని వెనకాల మనకి ఐరిస్, మన కన్నుకి ఏదైతే కలర్ అనేది ఇస్తుంటుందో దాన్ని ఐరిస్ అని అంటాం. దాని వెనకాల మన న్యాచురల్గా వచ్చే లెన్స్, ఈ లెన్స్ అనేది ఒక ట్రాన్స్పరెంట్ స్ట్రక్చర్ అనమాట. ఈ లెన్స్ మనకి ఆల్మోస్ట్ 60% ఆఫ్ the కన్నుది ఏదైతే పవర్ ఉంటుందో ఈ లెన్స్ ద్వారా వస్తుంది. దాని తర్వాత వచ్చే భాగం అంటే మన కంటి నరాలే, రెటీనా అని కూడా అనుకుంటాం. ఈ రెటీనా పోగా దీని వెనకాల ఆప్టిక్ నర్వ్ అనేది ఉంటుంది అనమాట. ఈ కంటి నరమే మనకి కంటి నుంచి దీని బ్రెయిన్కి సంబంధం ఉంటుంది అనమాట. విజన్ అనేది మనకి రిలే చేయడము ఈ కంటి ఆప్టిక్ నర్వ్ కానీ అవుతుంటుంది. సో ఇది మన కంటిది షేప్ లేదంటే దీని స్ట్రక్చర్స్ ఆఫ్ the I. దీనిపైగా మనకి క్యాన్సర్స్ అనేది ఏ లేయర్లైనా మనకి రావచ్చు. బయట కంటి రెప్పలకి చూస్తే స్క్వామస్ పాపిలోమా లేదంటే వేరే వేరే మెలనోమా అలాంటి క్యాన్సర్స్ మన కంటి రెప్పలు కూడా చూస్తాం. ఈ క్యాన్సర్స్లో ఏంటంటే 2 టైప్స్ ఉంటాయి. ఒకటి కార్సినోమా లేదంటే బినైన్ ట్యూమర్స్. ట్యూమర్స్ అయిన వచ్చినప్పుడు ఇవి జస్ట్ ఒక గ్రోత్ లాగా, ఒక గడ్డలాగా రావడంతో ఉంటుంది. ఇది ఎలా వస్తుందో మనం దీన్ని జస్ట్ సింపుల్గా సర్జికల్గా రిమూవ్ చేస్తే, ఎక్సిజన్ చేస్తే సరిపోతుంటుంది. కార్సినోమా అనేది కొంచెం సీరియస్ కండిషన్స్ అనమాట. ఇది ఒకటే ప్లేస్లో కాకుండా డిఫరెంట్ ఏరియాస్లో మెటస్టటైజ్ అంటే స్ప్రెడ్ కావడం చూస్తుంటాం. సో కార్సినోమా లాంటి క్యాన్సర్స్ వచ్చినప్పుడే మనకి దీనికి సర్జికలే కాకుండా రేడియోథెరపీ, కీమోథెరపీ, బ్రాకీథెరపీ అనేది వేరే వేరే ట్రీట్మెంట్ కూడా అవసరం ఉంటుంటుంది. సో ఐలో వచ్చే క్యాన్సర్స్ కంటి రెప్పల తర్వాత మనకి నెక్స్ట్ ఐరిస్. ఐరిస్ అంటే మన కన్నులో ఏదైతే కలర్ మనకి ఇప్పుడు మన ఇండియన్ పాపులేషన్లో బ్రౌనిష్ ఐరిస్ ఉండడం ఎక్కువ, లేదంటే కొంచెము యూరోపియన్ అమెరికన్ పాపులేషన్లో బ్లూ ఐరిస్ లేదా బ్లూ గ్రీన్ ఐరిస్ ఏదైతే కలర్ ఉంటుందో దీని త్రూగా. సో ఐరిస్ అనేది ఒకటి డెన్స్గా ఎక్సెస్గా బ్లడ్ సప్లై ఉన్న ఏరియా అన్నమాట. సో దీనికి మనకి ఎక్కడైనా బాడీలో వేరే క్యాన్సర్స్ వచ్చినా కానీ కూడా ఇవి బ్లడ్ సప్లై త్రూగా ఐరిస్ మీద మెటాస్టాసైజ్ కావడం, లేదంటే ఐరిస్ మీద కూడా గ్రోత్ చూస్తుంటాము. ఐరిస్ మెలనోమా, లియోమయోమా, అడినోకార్సినోమా లాంటి కండిషన్స్ మనము ఐరిస్లో చూస్తుంటాం. ఇది టిపికల్ ప్రెజెంటేషన్ మనకి ఈ ఐరిస్లో ఒక స్వెల్లింగ్ లాగా, డిఫరెంట్ స్వెల్లింగ్స్ లాగా మనకి కనిపిస్తుంటది. ఇలా ఏదైనా చూసినప్పుడు బాడీలో వేరే ఏదైనా స్ట్రక్చర్ లేదైనా ఆర్గన్ మీద మనకి cancer ఉందా లేదా అది చెక్ చేసుకోవడము, లేదంటే దీన్ని ఒకసారి ట్రీట్మెంట్ చేసుకోవడం కూడా ఇంపార్టెంట్. దాని వెనకాల వస్తే రెటీనా అనేది కూడా మనకి మన కన్నులో ఒక రిచ్గా బ్లడ్ సప్లై ఉన్న స్ట్రక్చర్ అన్నమాట. ఇది కంటి విజన్కే కానీ చాలా ఇంపార్టెంట్. చిన్న పిల్లల్లో, బేబీస్లో మనం చూసేది ఒక వెరీ సీరియస్ కండిషన్ retinoblastoma అంటాం. దీన్ని వైట్ రిఫ్లెక్స్ అని కూడా అంటారు అనమాట. ఇది దీంట్లో అనేది ఈ retinoblastoma ఏంటంటే కంటి నరాల్లో వచ్చే cancer. ఇది ఒక చాలా సీరియస్ విజన్ థ్రెటనింగ్ కండిషన్ అనమాట. దీంతో మనకి విజన్ అనేది బేబీలో చాలా తక్కువ అయిపోతుంటది. దీన్ని ఎర్లీగా డిటెక్ట్ చేసి ట్రీట్ చేయకపోతే కన్ను కోల్పోవడం కూడా చూస్తుంటాం. దీని ట్రీట్మెంట్ అనేది చాలా మట్టుకు మనము కంటి ఎక్సిజన్ అంటే ఆ కన్నుని తీసేయడమే చేయాల్సి వస్తుంటది. లేదంటే ఇది వేరే ఏరియాస్కి బాడీలో ఎక్కడైనా కూడా స్ప్రెడ్ కావచ్చు. సో చాలా యంగ్ ఏజ్లో చూసే ఒక వెరీ డేంజరస్ cancer అనేది retinoblastoma అనమాట. సో పిల్లల్లో రావడంతో మనము దీన్ని తొందరగా జాగ్రత్త తీసుకొని ట్రీట్మెంట్ చేసి సర్జరీ చేయించుకుంటేనే ఇంకో కన్నుకి రాకుండా విజన్ అనేది డ్రాప్ కాకుండా మనము జాగ్రత్త చూసుకోవచ్చు.